Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు వీడియో ఆడవాళ్ళందరికీ కూడా గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చండి. మన దేశంలోని చాలా రకాల పథకాలు అయితే ఆడవాళ్ళ గురించి రూపొందిస్తున్నారు కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము. ఈ పథకము రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చిందండి, ఎల్ఐసి యొక్క భీమా సఖీ యోజన. ఈ LIC Bhima Sakhi Yojana ద్వారాగా మీరు ఇంటి దగ్గర ఉండి పని చేసుకుంటూ నెలకి జీతంతో పాటు మీకు ఇన్ ఇన్సెంటివ్స్తో పాటు కమిషన్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయన్నమాట అండి. ఈ కమిషన్ ఇన్ ఇన్సెంటివ్స్ పక్కన పెడితే నెల నెల కూడా వాళ్ళు మీకు శిక్షణ ఇస్తూ, అంటే మీకు వర్క్ నేర్పిస్తూ స్టైఫండ్ కూడా ఇస్తారు. అలా మూడు సంవత్సరాలు మీకు శిక్షణ ఇస్తారన్నమాట అండి, ఎవరైతే సెలెక్ట్ అవుతారో వాళ్ళు. సో ఇది ఎలా, దీనికి ఎలా అప్లై చేయాలి, ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి, అలాగే శాలరీ ఎంత వస్తుంది, శాలరీతో పాటు మీకు వచ్చే అదనపు కమిషన్స్ ఏమిటి, అలాగే సంవత్సరానికి ఒకసారి మీకు స్టైఫండ్ కూడా మారుతూ ఉంటుంది. ఆ స్టైఫండ్ ఎందుకు మారుతుంది, ఎలా మారుతుంది, ఎవరికి మారుతుంది, ఈ మూడు సంవత్సరాలు అయిపోయిన తర్వాత ఇంక ఇది అయిపోయినట్లేనా, దీనికి జాబ్ అని అంటున్నారు కదా, జాబ్ ఎలా ఇస్తారు, ఏంటి, మనం ఎలా అప్లై చేసుకోవాలి, అలాగే ఈ మూడు సంవత్సరాలు మనం చేసే పని ఏమిటి, ఈ పని చే ఏం పని చేయాలి, ఇంటింటికి వెళ్ళి ఎల్ఐసి కట్టించాలా ఏంటి అని చాలా డౌట్స్ ఉన్నాయి కదండి. వీటన్నిటి గురించి కూడా ఈరోజు మనం డీటెయిల్గా తెలుసుకుందాము. అలాగే దీన్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel, Meeseva madam channel ఒక లైక్ ఇచ్చి హైప్ ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. ఇది కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన ఎల్ఐసి యొక్క భీమా సఖీ యోజన. ఇది ఆడవాళ్లకు మాత్రమే. ఇది ఆడవాళ్ళలోని సాధికారత కల్పించడానికి రూపొందించబడిన పథకం. ఆర్థిక అక్షరాస్యత మరియు బీమా అవగాహన గురించి వాళ్ళకి మూడు సంవత్సరాలు శిక్షణ ఇస్తారన్నమాట. ఆ శిక్షణలో భాగంగానే వాళ్ళకి మూడు సంవత్సరాలు కూడా మూడు రకాల స్టైఫండ్స్ ఇస్తారు. నెల నెల కూడా జీతం కూడా ఇస్తారు. అయితే వాళ్ళు ఈ మూడు సంవత్సరాల్లోని నేర్పించేది ఏంటంటే, మొదటి సంవత్సరంలోని ఈ బీమా మీద అవగాహన, మహిళల సాధికారత కల్పించడానికి ఆర్థిక అక్షరాస్యత కల్పిస్తారన్నమాట అండి మొదటి మూడు సంవత్సరాలు కూడా. ఆ శిక్షణ కంప్లీట్ అయిన తర్వాత, అంటే ఆ మూడు సంవత్సరాలు కంప్లీట్ అయిపోయిన తర్వాత వాళ్ళకి ఇది ఇచ్చేది ఏంటంటే నార్మల్గా కదండి, ప్రత్యేక శిక్షణ ఇస్తారు. ఆ శిక్షణలోని స్టైఫండ్ కూడా ఇస్తారనుకున్నాం కదండి. శిక్షణ తర్వాత వారు ఎల్ఐసి ఏజెంట్లుగా పనిచేయవచ్చు మరియు గ్రాడ్యుయేట్ బీమా సఖీలు ఎల్ఐసిలో డెవలప్మెంట్ ఆఫీసర్ పాత్రలకు పరిగణించబడిన అర్హత పొందే అవకాశం ఉంటుందన్నమాట. అంటే ఈ మూడు సంవత్సరాలు అయిపోయిన తర్వాత మీరు కంప్లీట్గా ఒక ఎల్ఐసి ఏజెంట్గా వర్క్ చేసుకోవచ్చు. లేదా మీకు అది ఇష్టం లేకపోతే జాబ్ పరంగా వెళ్ళాలనుకుంటే గ్రాడ్యుయేట్ బీమా సఖీలు అంటే డిగ్రీ చదువున్నారంటే టెన్త్ క్లాసే కదా, డిగ్రీ అయ్యి ఉన్నారనుకోండి, వాళ్ళు గ్రాడ్యుయేట్ బీమా సఖీల్లో డెవలప్మెంట్ ఆఫీసర్స్గా కూడా పనిచేయొచ్చు అన్నమాట అండి. సో ఇలాంటి ఎంత మంచి అవకాశం ఉంటుంది అంటే మీకు ఇది శిక్షణ ఇచ్చినప్పుడు జీతం ఇవ్వడమే కాదు, దాంతోపాటు మళ్ళీ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ కూడా పొందే అవకాశం ఉంటుందన్నమాట. ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మహిళల కోసం ఇది రూపొందించబడింది. ప్రత్యేకంగా మూడు సంవత్సరాలు అన్నారు. మొదటి సంవత్సరం అయితే కనుక మీకు స్టైఫండ్ అంటే నెల నెల ఏడు వేల రూపాయలు చొప్పున ఇస్తారన్నమాట అండి. సో మరి దీనికి ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి అంటే పద్దెనిమిది సంవత్సరాల నుంచి డెబ్బై సంవత్సరాల లోపు ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఎలిజిబుల్లే. కానీ దీనికి టెన్త్ క్లాస్ పాస్ అయి ఉండాలి. టెన్తే కాదండి, ఇంటర్ డిగ్రీ ఉన్నా పర్వాలేదు, టెన్త్ క్లాస్ అయితే మెయిన్ క్వాలిఫికేషను. పద్దెనిమిది సంవత్సరాల నుంచి డెబ్బై సంవత్సరాల వరకు కూడా ఉన్న ఎలాంటి ఇబ్బంది లేదన్నమాట అండి. అలాగే ఇది ఎంసీఏ పథకం కింద ఒక వ్యక్తి నియామకం కార్పొరేషన్ యొక్క ఉద్యోగ వేతన నియామకంగా పరిగణించబడతారన్నమాట. ప్రయోజనాలు ఏంటంటే మొదటి సంవత్సరం కమిషను బోనస్గా కూడా మీకు నలభై ఎనిమిది వేల రూపాయలు మీకు ఎల్ఐసి నుంచి వస్తుందండి. అంటే మీకు వచ్చే ఏడు వేల రూపాయలే కాకుండా ఈ నలభై ఎనిమిది వేల రూపాయలు కూడా ఇస్తారు. నెలకు చెల్లించాల్సిన స్టైఫండ్ మొదటి సంవత్సరంలో ఏడు వేల రూపాయలు ఇస్తారు. రెండో సంవత్సరంలోనే ఆరు వేలు ఇస్తారు. ఈ ఆరు వేలతో పాటు ఈ నలభై ఎనిమిది సంవత్సరం నలభై ఎనిమిది వేలు అంటే మొదటి సంవత్సరం ఏడు వేలతో పాటు నలభై ఎనిమిది వేలు ఇస్తారు సంవత్సరం లాస్ట్న. రెండో సంవత్సరానికి వచ్చేసరికి ఆరు వేలు ఇస్తారు. ఆరు వేలతో పాటు మీరు ఏమైనా కట్టించున్నారనుకోండి, దాని మీద సిక్స్టీ ఫైవ్ పర్సెంటేజ్ అంటే అరవై ఐదు శాతం లోబడి స్టైఫండ్ సంవత్సరం సంబంధిత కింద చివరి నాటికి మళ్ళీ అవన్నీ కూడా యాడ్ చేస్తారన్నమాట. అలాగే మూడో సంవత్సరానికి వచ్చేసరికి ఐదు వేలు. అలాగే మీరు ఏమైనా రెండో సంవత్సరంలో ఎవరితోనే ఏమైనా కట్టించారనుకోండి, దానికి సంబంధించి మీకు పర్సంటేజ్ కూడా ఇస్తారన్నమాట. ఇలా మూడు సంవత్సరాలు కూడా ప్రత్యేక శిక్షణతో పాటు ఈ శాలరీ కూడా ఇస్తారన్నమాట. ఇది దరఖాస్తు చేయాలంటే ఆన్లైన్లోనే దరఖాస్తు చేయాలంటే ఆన్లైన్లోనే రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఎలా చేయాలో ఏంటో ఇప్పుడు నేను చేసి మీకు చూపిస్తానండి. కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి అన్నది. అయితే ఇది మొదటగా అయితే main latest passport size photo ఉండాలి. అలాగే వయసు రుజువు యొక్క ధృవీకరణ పత్రం అంటే Aadhaar card, PAN card, tenth class. అలాగే విద్యా అర్హతకు సంబంధించి కూడా క్వాలిఫికేషన్ అంటే టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ అన్నారు కదా, ఇది కూడా ఉండాలి. దీన్ని ఆన్లైన్లో అప్లై చేసినప్పుడు మీరు అప్లికేషన్ అనేది డౌన్లోడ్ అవుతుందండి. ఆ అప్లికేషన్ డౌన్లోడ్ అయిన తర్వాత ఈ మూడు ఉంటాయి. ఆ అప్లికేషన్ ఎక్కడ ఇవ్వాలి ఏంటి అని అన్నా కూడా డీటెయిల్స్ అన్నీ కూడా మీకు అందులోనే వస్తాయి. ఇది ఎలా ఓపెన్ చేయాలి, ఇది మీ మొబైల్లో కూడా అప్లై చేసుకోవచ్చు. ఈ మొబైల్లో మీరు ఎలా అప్లై చేయాలి ఏంటి నేను ఇప్పుడు చేసి చూపిస్తాను, ఒకసారి చూడండి. అవకాశం ఉన్న ప్రతి ఒక్కరు కూడా అప్లై చేయండి. దీనికి డైరెక్ట్గా మీరు అప్లికేషన్ పెట్టిన వెంటనే మీరు సెలెక్ట్ అయిపోతారంటే కాదండి. మీకు దీనికి తగ్గ ఎలాగ అసలు మీరు అంటే ఎలా చేస్తారు ఏంటన్నది వాళ్ళు ఇంటర్వ్యూ ద్వారానో ఎగ్జామ్ ద్వారానో మీకు డిసైడ్ చేస్తారన్నమాట అండి. సో ముందుగా అప్లికేషన్ పెట్టడం మాత్రం మర్చిపోకండి, ఎందుకంటే మనకి శిక్షణతో పాటు శాలరీ కూడా ఇస్తున్నారు కదండి. అలాగే మీరు కానీ ఏదైనా వర్క్ చేసినట్లయితే దానికి సంబంధించి ఎల్ఐసికి సంబంధించి దానికి పర్సంటేజ్ కూడా ఇస్తున్నారు. అలాగే సంవత్సరం ఆఖరిన నలభై ఎనిమిది వేలు కూడా మీకు వేస్తారన్నమాట. సో మరి ఇంత మంచి అవకాశాన్ని అవకాశం ఉన్న ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకోండి. ఇప్పుడు ఆన్లైన్లో ఎలా చేయాలో చెప్తాను చూడండి.
మీరు గూగుల్ ఓపెన్ చేసి మీ మొబైల్లో మీరు పెట్టుకోవచ్చండి. LIC Sakhi Yojana అని టైప్ చేసినట్లయితే మీకు ఫస్ట్ ఆప్షన్ తీసుకోండి. ఇది మీ మొబైల్లో మీరు చేసుకోవచ్చండి. మీరు ఎక్కడ Meeseva సెంటర్స్ కానీ నెట్ సెంటర్స్ కానీ వెళ్ళక్కర్లేదు. మీ మొబైల్లో మీరు నేను చెప్పిన విధంగా ఓపెన్ చేయండి. అందులో ఫస్ట్ ఆప్షన్ తీసుకున్న తర్వాత ఇలా మెయిన్ వెబ్సైట్ వస్తుంది. ఇది హిందీలో వస్తుంది. ఈ హిందీలో వచ్చినప్పుడు మీరు లాంగ్వేజ్ని మార్చుకోవాలి. ఇక్కడ పక్కన రైట్ సైడ్ అంటే కుడి చేతి వైపు మూడు చుక్కలు ఉంటాయి. దాని మీద క్లిక్ చేసినట్లయితే మీకు ఇలా ఆప్షన్స్ వస్తాయి. అందులో లాంగ్వేజ్లోకి వెళ్ళి ఇంగ్లీష్లోని మీరు క్లిక్ చేసినట్లయితే ఇంగ్లీష్ వస్తుందన్నమాట అండి. ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోండి, రైట్ సైడ్ ఈ ఈ ఎల్లో కలర్ అలా వస్తుందండి. కింద లాంగ్వేజ్ దగ్గర ఇంగ్లీష్ అని పెట్టాలి.
ఈ అప్లికేషన్ని మీరు ఓపెన్ చేసినప్పుడు దీనిలో అన్ని ఇన్స్ట్రక్షన్స్, నేను ఇందాక ఏదైతే చెప్పానో దాని తాలూకా అన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇందులో ఉంటాయి. మీరు ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా ఒకసారి చూసుకోవచ్చు. ఇది మీకు అపాయింట్మెంట్ ప్రతి నెల మీకు ఒక డౌట్, ప్రతి నెల శాలరీ ఇస్తారని. ఇదిగోండి ఇక్కడ శాలరీకి సంబంధించి కూడా first year six seven thousand ఏడు వేలు, సెకండ్ ఇయర్ ఆరు వేలు, థర్డ్ ఇయర్ ఐదు వేలు ఇస్తారు. అలాగే మూడు సంవత్సరాలు కూడా మీకు శిక్షణ ఇస్తూ ఆ శిక్షణతో పాటు ఇలా స్టైఫండ్ ఇస్తారు. అలాగే ఇక్కడ నలభై ఎనిమిది వేలు కూడా మీకు ఇస్తా అన్నారు. మొదటి నాలుగు నెలలు రెండు వేలు, తర్వాత నాలుగు నెలలు నాలుగు వేలు, తర్వాత నాలుగు నెలలు ఆరు వేలు, అలాగా మొత్తం ఇరవై నాలుగు నెలలు ఇస్తారు మీకు. నలభై ఎనిమిది వేలు కూడా ఇస్తారటండి. అలాగే దీనికి ఆ అందులోనంటే మీరు ఎవరైనా జాయిన్ అయ్యారనుకోండి, ఆ జాయిన్ అయ్యి త్రీ ఇయర్స్ అయిపోయిన తర్వాత దీనిలో నోటిఫికేషన్స్ అయ్యి పడినప్పుడు ఎక్స్పీరియన్స్ మీద వాటికి అప్లై చేసుకుంటే మీరు సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్గా కూడా సెటిల్ అవ్వచ్చు.
ఈ ఎక్స్
ఎల్ఐసిలో పడే నోటిఫికేషన్ అన్నింటికీ కూడా మీకు ఎలిజిబిలిటీ ఉంటుంది. ఎందుకంటే అందరూ టెన్త్ చదివిన వాళ్ళే ఉంటారు కదండి, డి ఇంటర్ డిగ్రీ చదివిన వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి వాళ్ళందరికీ కూడా ఇంకా మంచి అవకాశం ఉంటుంది. అలాగే మీరు టెన్త్ చదివిన వాళ్ళైతే ఈ త్రీ ఇయర్స్ అయిపోయిన తర్వాత, మూడు సంవత్సరాలు అయిపోయిన తర్వాత మీరు ఎల్ఐసి ఏజెంట్స్గా పనిచేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు అక్కడ క్లిక్ here మీద క్లిక్ చేసినట్లయితే మెయిన్ వెబ్సైట్కి నుంచి అప్లికేషన్ వెబ్సైట్కి ఓపెన్ అవుతుంది. ఇలా అప్లికేషన్ వస్తుంది. ఈ అప్లికేషన్లో మీ పేరు కరెక్ట్గా టైప్ చేయండి. ఎందుకంటే టెన్త్ క్లాస్ ప్రూఫ్ ఇమ్మంటున్నారు కనుక మీకు టెన్త్ క్లాస్లో ఉన్నట్లుగా టైప్ చేయండి. జెండర్ ఫిమేల్, నేషనాలిటీ ఇండియన్, ఎందుకంటే ఫిమేల్ అని ఆటోమేటిక్గా వచ్చేసింది.
ఇది
మహిళలకి మాత్రమే, ఇందులో పురుషులకు అవకాశం లేదు. అలాగే డేట్ ఆఫ్ బర్త్, మీ టెన్త్ క్లాస్లో ఏ డేట్ ఆఫ్ బర్త్ ఉందో ఆ డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వండి. పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉండాలి, డెబ్బై సంవత్సరాల లోపు ఉండాలి. ఎవరైనా అప్లై చేసుకోవచ్చు, కానీ టెన్త్ క్లాస్ పాస్ అయి ఉండాలి. ఇంటరు డిగ్రీ చేసినా పర్వాలేదు, మీకు ఇష్టమైతే జాయిన్ అవ్వచ్చు. టెన్త్ క్లాస్ మాత్రం మెయిన్. అలాగే మీ మొబైల్ నెంబర్, ఈమెయిల్ ఐడి కరెక్ట్గా ఇవ్వండి. ఈ అప్లికేషన్ తర్వాత మిమ్మల్ని వాళ్ళు కాంటాక్ట్ చేయాలంటే మీ మొబైల్ నెంబర్, ఈమెయిల్ ఐడి ఖచ్చితంగా ఇవ్వాలి. అలాగే మీ అడ్రస్, మీ అడ్రస్ కూడా కరెక్ట్గా ఇవ్వండి. ఎందుకంటే మీకు ఎల్ఐసి ఇక్కడ ఎక్కడైనా ఉంటే కనెక్టింగ్లో ఎంత దూరంలో ఉన్నారో ఏంటో వాళ్ళు చూసుకుంటారు కనుక మీరు అడ్రస్ని కరెక్ట్గా ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. పిన్ కోడ్తో సహా. మీరు ఆధార్లో ఒకటి, రేషన్ కార్డులో ఒకటి, బ్యాంక్ బుక్లో ఒకటి అలా కాదండి, మీరు ఎక్కడ ఉంటున్నారో అక్కడ అడ్రస్ని మాత్రం ఇవ్వడం మర్చిపోకండి. అలాగే ఈ జాబు ఎవరైతే ఎల్ఐసి ఏజెంట్లకు ఆల్రెడీ పనిచేస్తున్నారో వాళ్ళ డిపార్ట్మెంట్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరు కూడా దీనిలోని అప్లికేషన్ పెట్టడానికి అర్హులు కాదు అని అంటున్నారు అన్నమాట అండి. అలాగే ఇక్కడ క్యాప్చ కొట్టండి. ఈ క్యాప్చ కొట్టి అప్లికేషన్ని సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేసిన తర్వాత అప్లికేషన్ సబ్మిటెడ్ అని మీకు వస్తుంది. అలా మీకు వస్తే మీకు అప్లికేషన్ సబ్మిట్ అయినట్టు. అలాగే అప్లికేషన్కి పీడిఎఫ్ కూడా డౌన్లోడ్ అవ్వాలి. అయితే మీరు సక్సెస్ఫుల్గా సబ్మిట్ అయినట్టే. మీరు పీడిఎఫ్ కానీ డౌన్లోడ్ అవ్వలేదనుకోండి, మళ్ళీ ఒకసారి ట్రై చేసి చూడండి అదే ఫోన్ నెంబర్తోని. అప్పుడు ఆల్రెడీ రిజిస్టర్డ్ అని వచ్చేస్తే రిజిస్టర్ అయిపోయినట్టు. అప్పుడు మీ మెయిల్కి ఆ ప్రింట్అవుట్ వచ్చే అవకాశాలు ఉంటాయి.
సో ప్రతి ఒక్కరూ కూడా మీరు ఇక్కడ సబ్మిట్ చేసిన తర్వాత ఏమొస్తుందో అక్కడ స్క్రీన్ షాట్ తీసుకోవడము, అప్లికేషన్ నెంబర్ ఏమైనా వస్తే స్క్రీన్ షాట్ తీసుకోవడం అది మర్చిపోకండి. మీ మొబైల్ని మీ మెయిల్ని ఫాలో అవుతూ ఉండండి. అవకాశం ఉన్న ప్రతి ఒక్కరు కూడా అప్లై చేయండి.
మహిళలు
మాత్రమే, అది కూడా టెన్త్ క్లాస్ పాస్ అయ్యి ఉండాలి, మర్చిపోవద్దు.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇది మీ వాళ్ళందరికీ పంపించండి. మీకు ఇంట్రెస్ట్ లేకపోవచ్చు, ఇంకెవరికైనా ఇంట్రెస్ట్ ఉండొచ్చు కదండి. సో అందుకే ఈ వీడియోని షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. హైప్ ఇవ్వండి కొంచెం.